సంవిధాన చక్రవర్తి నవీన గుణసనాథ నాచన సోమనాథుని ఉత్తర హరివంశం 43వ భాగం 11/7/24. శ్రీకృష్ణుడి మీదికి శివజ్వరాన్ని పంపిస్తే దాంతో యుద్ధం చేసిన తర్వాత ఆ శివజ్వరాన్ని విష్ణు జ్వరంతో కృష్ణుడు ఎలా జయించాడో కథ ఇప్పుడు చెప్తున్నా. తనలో చొచ్చిన శంకర జ్వరముపై దండెత్త కల్పించే అద్దనుజారాది ప్రతి జ్వరంబునది ఆత్మస్వామి దెండంబులు కని హస్తాంఘ్రి శిరస్త్రయాన్వితుని ఆకర్షించి హర్షించి కేలును మస్తకంబులు కాಳುలను తనకు నాలుగు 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 లగన్. కృష్ణుడు తనలో చేరిన శివజ్వరాన్ని ఎదుర్కోవటాన్ని మారు జ్వరాన్ని ఇంకొక జ్వరాన్ని కల్పించారు. అంటే దానికి పోటీ జ్వరం, అదే విష్ణు జ్వరం. అది తనకు నాలుగు చేతులు తలలు నాలుగు కాళ్ళు అమరి ఉండగా స్వామి హృదయంలో చేరిన మూడు చేతులు తలలు కాళ్ళు ఉన్న శత్రువైన శివజ్వరాన్ని తెలుసుకొని బయటికి లాగేసి సంతోషించి, అంటే విష్ణు జ్వరం శివజ్వరాన్ని లాగేసింది. ఇట్లు వైష్ణవ జ్వరం నిజ తేజ ప్రభావంబున శంకర ధ్వజం జ్వరంబును పుండరీకాక్షుడు దెందంబున ఉండ నీక వెలికి వెడలి. ఈ రీతిగా వైష్ణవ జ్వరం తన తేజస్సు యొక్క మహిమ చేత శివజ్వరాన్ని అది పీకవతల పారేసి శివజ్వరాన్ని ఆయన హృదయం నుండి బయటికి లాగవతల పారేసి గెంటేసి, కనుక శివజ్వరం కంటే విష్ణు జ్వరం పవర్ఫుల్ అని అర్థమైంది. సహాయంబు అఖిలాయుధంబులు నిజస్వామి ప్రభావంబున మహాదండములందు చేయ కలిగన్ ప్రత్యర్థికిన్ భస్మ సన్నాహంబు ఆయుధహీనతం తెలుప విన్నాణంబు గైకోలుగా ఊహింపన్ గరిసన్ హరిజ్వరముపై ఉగ్రజ్వరంబు ఉద్ధతిన్. విష్ణువు యొక్క మహిమ చేత దండాల వంటి చేతు అన్ని ఆయుధాల సహాయం లభించి శివజ్వరానికి యుద్ధ ప్రయత్నానికి బూది మాత్రమే. విష్ణు జ్వరం దగ్గర అనేక ఆయుధాలు, శివజ్వరం దగ్గర బూడిద తప్ప ఏం లేదు. అందుకని శివజ్వరంగా కనుక చేసేది లేక శివజ్వరం గర్వంతో విష్ణు జ్వరంతో చేతులతో యుద్ధం చేయటానికి సిద్ధమై అటుగదిసి మూడు చేతుల నడిచి మగుడనతడు వ్రేసిన వాపోపునవసరము మదన రిపు బంటు మందుల మారి మరి విష్ణు కింకరు వెజ్జును వీపు కరచే. ఈ రీతిగా శివజ్వరం ఎదుర్కొని మూడు చేతులతో కృష్ణుణ్ణి మౌద దేని విష్ణుజ్వరం. మళ్ళా విష్ణుజ్వరుడు అతన్ని కొట్టి అరుస్తుండగా మళ్ళా మరులు మందు పెట్టువాడైన, అంటే మందు మాకు ప్రయోగించినట్లు శివజ్వరుడు విష్ణు సేవకుడైన వైద్యుని వైష్ణవ జ్వరుడి యొక్క వీపును కరచాడు. వ్రేటున్ బోటును గాడు నిత్తెరుగునన్ వేమారు సైరించి వీరాటోపంబున వైష్ణవామయ విభుండు ఆ కోపతాపాధిపుంద్రాటన్ బెబ్బులి గట్టినట్లొకటి దోర్దండద్వయం చుట్టి మోమాటం బించుకలేక తక్కిన భుజాయుగ్మంబునన్ వ్రేయుతున్. విష్ణుజ్వరుడు ఈ రీతిగా శివజ్వరుణ్ అనేక దెబ్బల పొడుపులను పంటికాట్లను ఓర్చి ఆ ఉగ్రజ్వర స్వామితో వీరత్వంతో విజృంభించి ఒక్కటిగా అతని చేతులను కాళ్లను తాళ్లతో పెద్ద పులిని కట్టిన విధంగా బంధించి అనుమానం లేకుండా తన మిగిలిన రెండు చేతులతో పీచ్చగొట్టుడంటామే మర్దించేశారు. రాదిగుతు నెగుతు నగుతున్ పోదట్టున్ బట్టు దిట్టు బొరి బొరి రోదున్ మోదు మెడద్రుక్కు నెక్కును మీదికి నెగయించు వంచు మెయ్యి సారించు. అద్భుతమైన కందపద్యం. రాదిగుతు నెగుతు నగుతున్ బోదట్టున్ బట్టు దిట్టు పొరి పొరి రోదున్ మోదు మెడద్రుక్ ఎక్కు మీదికి నెగయించు వంచు మెయ్యి సారించు. వైష్ణవ జ్వరుడు శివజ్వరుణ్ణి తన వైపుకు లాక్కుంటూ ముందుకు పడతోస్తాడు, నవ్వుతున్నాడు, దూరంగా తోసేస్తున్నాడు, మళ్ళా పట్టుకుంటున్నాడు, తిడుతున్నాడు. మాటి మాటికి వాడి మెడను రోత చెందేటట్టుగా పీత కొట్టుడు కొడుతున్నాడు. మెడపై కాలు పెట్టి నొక్కుతాడు, అతని పైకి ఎక్కి తొక్కేస్తాడు, మీదికి ఎగరేసి అతని శరీరాన్ని వంచుతూ ఆడుకుంటున్నాడు శరీరంతో.
ఎంత చేసిన అంతంతకెక్కుడైన బలము జలమును దూప శాంభవ రుజా వరుణ్ రుక్మిణీ వరుజ్వర రోగరాజు భుజములు ఉద్ధతి పుత పుత పోవ కరచి. విష్ణుజ్వరుడు ఈ విధంగా ఎన్ని బాధలు పెట్టిన అంతకంటే ఎక్కువ బలాన్ని పంతాన్ని చూపటానికై శివజ్వరుడు విష్ణుజ్వరరాజు యొక్క భుజాలను గర్వంతో కలత పొందేటట్టుగా కరచాడు. అంటే నోటితో కరిచేశాడు. విడిపించుకొని మగుడన్ తలపడి కేశవ రుగ్వల్లభున. నా కాటు నుంచి తప్పించుకొని విష్ణుజ్వరుని భుజాల పట్టు నుండి తన్ను విడిపించుకొని శివజ్వరుడు మళ్ళా ఎదుర్కొంటున్నాడు. తల తలతో తాకించిన తల మీరున్ కాలు కాల తాకించిన మిక్కిలి కాలు కలుగు చేతుల కులికిన తన చేయి మీదగున్ వ్రేటున. శివజ్వరుడు తన తలను విష్ణుజ్వరుని తలతో ఢీకొట్ట అతని తలలే అతిశయించి తన కాళ్లతో అతని కాళ్లను కొట్టగా అతని కాళ్లే అతిక్రమించి తన చేతులతో శివజ్వరం చేతులను కదిలింపగా ఆ దెబ్బలకు అతని చేతులే పెరిగాయి. మీద హత్తిన చోట నేడు తలలౌనటు వాయి బెనంగ వేయుచు ఎత్తిన చేతులేడును పయిన్ పొడగానగవచ్చు మెచ్చుగా ఉత్తర దొక్కరంబు సరినొత్తిన కాళ్ళు నేడు దోసు ఏ క్రొత్తరణంబులం తలప కూడవు వేకుల రచపోరిలో. విష్ణుజ్వరుడు కోపంతో కూడిన ముఖంతో శివజ్వరుణ్ణి ఎదుర్కొన్న మొత్తం 7 తలలు కనపడ్డాయి. ఈయనవి 4, వాడివి 3. కొట్టడానికి చేతులెత్తగా 7 చేతులు కనపడ్డాయి. మల్లబంధం విశేషంగా చూపగా 7 కాళ్ళు కనప. జ్వరరాజుల యుద్ధంలో కొత్త యుద్ధాలు భావింపరావు. వీరి యుద్ధమే కొత్తది. ఇంతకు ముందు ఎప్పుడు అలాంటి యుద్ధం. ఈ విధంబున క్రొవ్వున నివ్వటిల్లడిల్లంబులకు కాక మల్ల యుద్ధంబు సిద్ధంబుగా తొడంగి కడంగిన మహాజ్వరంబులు జ్వలన జ్వాలాకలాపంబులు రూపంబులు గైకొన్నా విన్న నువ్వు విన్నను నువ్వునగన్న నువ్వు సూప రగ్గరిం బగ్గింప సిగ్గించియు పోరునడ నారాయణ జ్వరం కరంబు కెనిసి కవిసిన పరువంబు గరువంబున ఉండని ఖండపరసు జ్వరంబు మెట్టి జ్వరంబు పట్టి మెట్టుకొని పదంబున మదంబున దాచి త్రోచి మడమల వెడమలంచియు అలంచియు బిక్కల మొక్కలంబున చప్పరించి కుప్పరించియు చానువు నానువున అదిమియు గదిమియు తొడల నొడల కట్టియు జుట్టియు చేతుల వాతులడిచియు విడిచియు మునికట్ల విరిచియు సరిచియు కొప్పరంబుల దెప్పరంబుల తెలిపియు నిలిపియు సందుల బొందుల గలయ నొత్తియు హత్తియు గారించియు సారించియు దూలించియు సోలించియు అయ్యదు కుంజరుని సన్నిధికి తెచ్చి పెచ్చు పెరిగి మెచ్చింపన్ తలంచి ఇట్లనియన్. ఈ రకంగా మదంతో చెలరేగిన విష్ణు శివజ్వర బలహీనులు కాక మల్ల యుద్ధానికి సిద్ధమై మొదలు కాగా అగ్నిజ్వాలలు రూపు ధరించిన రకంగా చూసేవాళ్ళు పగిలేటట్టు పంతాలు పడుకుతుండగా విష్ణు జ్వరం కోపంతో శివజ్వరాన్ని పట్టుకొని యవ్వన గర్వంతో తను మడమలు తిప్పు పిక్కబలాన్ని అణచి మోకాలితో అదిమి తొడలతో శరీరాన్ని అడ్డగించి చేతులతో నోళ్లను మర్దించి ముంజేతి భాగాన్ని విరిచి మూపుల అతిశయాన్ని తెలియచేసి ఆ తర్వాత నొక్కి పీడించి మూర్ఛ కలిగించి కృష్ణుని సమక్షానికి తెచ్చి అతని మెప్పు పొందుటానికి ఇలా అన్నది. అంటే విష్ణు జ్వరం చేతిలో శివజ్వరం ఓడిపోయింది. విరుతును మృంగుదును ఫలదరుగుదును ఏను జ్వరుడ దానుం జ్వరుడ కరకంఠునేయ వెళ్ళగు చెరకుంచెరకైన వంట చెరకుంచెరకే అన్న. శివజ్వరాన్ని వెలవమంటారా ప్రభు, మింగమంటావా, తల నరకమంటావా? నా పేరు జ్వరుడు, వాడి పేరు కూడా జ్వరుడు. వాడు శివజ్వరుడు, నేను విష్ణు. ఆ శివుడిపై మదనుడు మన్మధుడు ప్రయోగించ వింటి బద్ద చెరకి గల్లే చెరగ్గడే. కానీ వంట చెరకు కూడా చెరకు అనే గుణం కలుగుతుందా అంటే కలగదు.
అనుచు కేశవ జ్వరం సింహనాదంబు చేసి విజృంభించిన. అప్పుడు సింహనాదం చేసింది కేశవ జ్వరం, విష్ణు జ్వరం ఉద్రేకం చూపగా పరసేనావనదాన పావకుడు సంబద్ధాధిక క్రోధుడు ఉత్కరవతోద్ధుర భూషణుడు విలసత్కాలాంతకాకారుడు అయ్యురగారాతి పతాకుడు ఉజ్వల జవాత్యుగ్రుడు మహేశ్వర జ్వరమున్ పట్టి వధింపచూడ సుమన సంభావన ప్రాప్తయై. పరసేవావాకుడు శత్రు సైన్యమని అడవి కార్చిచ్చు అయినవాడు, బాగా కోపం కలవాడు, దట్టమైన వాయు సమూహం చేత గట్టిదైన అలంకారం కలవాడు, దట్టమైన వాయు సమూహమే అలంకారంగా ఉన్నవాడు, ప్రళయకాల రుద్రుడు అంటే యముడి ఆకారం కలవాడు, ప్రకాశించే వేగంత చాలా భయాన్ని కలిగించేవాడు అయిన శ్రీకృష్ణ స్వామి శాంకర జ్వరాన్ని చంపటానికి ప్రయత్నింపగా దేవతల ఆలోచన మేరకు వచ్చిందై ఎవరొచ్చారో చెప్తారు. ఒక అశరీరి ఇట్ల మహోదయమూర్తి మురారి దేవదేవ కుటిల దైత్య దానవ నివారణ కారణ శాంభవ జ్వరం బకట వినాశమందదగునయ్య తగం ప్రతిపాలనంబుచే వికలము కాక ఉండయదు వీరవరగ్రణి కావు నావుడ. ఒక ఆకాశవాణి ఇలా వినిపించింది. మహోన్నత కృష్ణమూర్తి మొరవైరి దేవాదిదేవ దుష్టులైన దానవులను నివారించటానికి పుట్టినవాడ యదువీరులలో అగ్రేసర, అయ్యో శివజ్వరం నాశనం అవటం న్యాయమా? తగునా? తగదు. అయ్యా పితృభావ సూచకమైన సంబోధ శివజ్వరుని ఎడ దయతరిచి నాశనం చేయక కాపాడు అని ఒక అశరీరవాణి వినపడు.
సంతోషించి మురాంతకుండు విడువన్ శంభుజ్వరం అప్పుడా పంతంబ ప్రతిగణ్య రూపమగుత పాద ప్రణామ క్రియాత్యంతంబైన సపర్య శ్రీ విభునిగా ఆత్మంతలం పొందగా శాంతిం పొంది నుతి ప్రకార విరస సాంద్రోక్తి సంభావనన్. అలా కృష్ణుడు సంతోషంతో దాన్ని శివజ్వరాన్ని వదిలిపె శివజ్వరం తేజోవంతమై వర్ణించటానికి వీల్లేనంత రూపంతో నమస్కారాది క్రియల చేత కృష్ణుడికి సేవ చేసి పూజ చేసి జ్ఞానోదయం అవటం చేత శ్రీకృష్ణుడే మహాలక్ష్మీపతి విష్ణువు అని, అతడే పరమ ఉత్కృష్ట దైవం అని శాంతిని పొంది నుతుల రీతిచే వికసించు మాటల చక్కని అభిప్రాయంతో ఇలా స్తుతించింది. కృష్ణాంగాయ నమో నమో మురభిదేశి కేశి ప్రహర్తేనం నిస్నాతాయ నమో నమో బలిజితే నిస్వాపభర్తరే నమో కృష్ణేష్ఠాయ నమో నమో మధుభిదే క్లేశానుశాస్త్రే నమో కృష్ణోక్తాయ నమో అనంగ స్వభముల్ దీపించు మాకెప్పుడును. ఈశ్వరాయ మహాత్మనే ధనుజేశ పంక వివస్పతి శాశ్వతాయ ధరాధృతేంబుజ చక్ర సాంగ్య గదాధర అశ్వమేధ ఫలైక సంస్థితిహార వాంగ్విని రక్షిణే విశ్వరక్షణ హేతవే ప్రభవిష్టవేస్తు నమోయను. సురమర్త్యోరగ విష్టప త్రితయ సంక్షోభంబు కావించు విర సాధిక్య విశేష పోషణ మిళద్వీర ప్రలాపంబున సరిలేరంచు చలంగు దైత్య విభుని స్తంభంబులో శ్రీ నరసింహాకృతితో వధించిన నినన్ సంభావనన్ మృక్కెదను. సుర నర నాగలోకాల ముప్పు కలిగిస్తూ సురలను నరులను నాగులను బాధిస్తూ ద్వేషము యొక్క అతిశయంతో కూడిన వీరవచనాలతో నాకు ఎవ్వరూ సాటులు అని ప్రవర్తించే హిరణ్యకశిపుణ్ణి స్తంభం నుండి నరసింహాకారంలో అవతరించి హరించి ఓ దేవదేవ, భక్తితో నీకు నమస్కరిస్తున్నా.
తాటకా జీవన స్థైర్యంబు శరభాను సంచయ ప్రభలకు జవులుచూ ఖరదూషణానీక వరపత్ర నివహం ఆసుగ పంక్తి చికాకు రాజత్తరకబంధ రాక్షసు జంఘాలపత్రి సంఘంబుల పాలు చేసి పౌలస్య వరశిర పద్మ సందోహం తన శిలీముఖముల దవుల చేసి రాఘవత్వమందు రణ సరోలీల క్రాలుచున్న నిన్ను కన్నులార చూడగంటి జన్మ సుఖమెల్ల పొడగంటి మొదము తోడ చేరి మ్రొక్క గంటి అని రామావతారాన్ని వర్ణించి తాటక బతుకు అనే నీటి యొక్క నీడను నీ బాణాలని సూర్య సమూహాల కాంతులు హరించి ఖరదూషణ సేనలు అనే ఆకుల మొత్తాన్ని నీ బాణాలనే వాయువులు ఎగర కొట్టేసి కబంధ వేగ రాక్షస వేగానికి పోయే బాణాలనే పక్షులు మొత్తం వశపరచబడ్డాయి. రావణుని శిరస్సులు అనే కమల సమూహాలు బాణాలనే తుమ్మెదలు నాశనం చేసి అలా రఘువంశమనే సముద్రంలో యుద్ధం అనే కొలనిలో క్రీడలతో ఒప్పుతున్న నిన్ను కళ్లకు తృప్తిగా ఇవాళ చూశానయ్యా. ఈ జన్మ ధన్యమైపోయింది. నిన్ను చేరి నమస్కరించే అదృష్టం నాకు లభించింది. అనుజు బహుప్రకారంబుల వినుతించి సాష్టాంగంబుగా ప్రణమి శంకర జ్వరం నారాయణునకు ఇలా చెప్పి చివరికి ఎన్ని స్తోత్రాలు చేసి ఆయన స్తుతించి ఆయనకి సాగిలపడి నమస్కరించి ఇలా ధనుజాధీశ వినాశన వనజాక్ష భవజ్వరంబు వారించి మహిన్నను కరుణతోడ చూడు వినుతించి నమస్కరింతు వీరవరేణ్య రాక్షసరాజ వినాయక కమలనయన వీరశ్రేష్ఠ కృష్ణ, నువ్వు ప్రయోగించిన విష్ణు జ్వరాన్ని ఆపి నిరోధి ఈ లోకంలో నన్ను దయతో రక్షించు. నిన్ను స్తుతించి నమస్కరిస్తున్నా, నేను నీ దాసునైపోయా. అనుడు కైటభారి అతి తుష్ట హృదయుడై అట్ల కాకమజ్వరాది విభుడు ఇదే అడంగు మీరలిద్దరు లోకంబు పీడసేయ సంప పెంపు కలిగే. శివజ్వరుని ప్రార్థన విని శ్రీకృష్ణుడు సంతోషించి చాలా తృప్తి చెంది మంచి హృదయం కలవాడై కరుణతో నువ్వు అన్నట్లుగా చేద్దామమ్మా అని ఆ ఆనతి ప్రకారం ఆ జ్వరరాజును అప్పుడే విష్ణు జ్వరాన్ని తనలోకి లాక్కున్నాడు. అంటే శమింపచేసి మీరిద్దరూ లోకాన్ని బాధించటానికి, అంటే విష్ణు జ్వరం శివజ్వరం, కరుణించటానికి, నాశనం చేయటానికి మహత్వం కలిగి ఉన్నారు అంటూ నీవు మదీయ జ్వరమును ద్యావా పృథ్వీ ప్రసిద్ధత వైభవ నానావిధ చరిత్రములతో ఈ వసుధన్ పరగుడనుడు ఎంతయు నెంబిన్. నువ్వు నా విష్ణు జ్వరం ఆకాశంలో, దేవలోకంలో, భూమి మీద ప్రసిద్ధి వైభవాన్ని కలిగి అనేక విధాలైన కొత్త చరిత్రలతో ఈ భూమి మీద జీవించండి అని ప్రేమగా ఆశీర్వదించి శంకర జ్వర ఆశీర్వదించితే శంకర జ్వరంబు జనార్దనుడికి. అప్పుడు శివజ్వరం కృష్ణుడితో ఇలా అన్నాడు. మత్త కోకిల పద్యం రాశారు. నేను దైచ నిషూదనుండగు నీలకంఠకృతుండని ఏ అనంబును లేక మట్టుల ఏపు మాపి చరించి దుర్మానినై బిదపన్ భవజ్వర రాజ నిర్మధన పుర ఆనవ వ్యధనుంది కింకర దైన్య ముందితి నావుడు. మహామానుభావ కృష్ణ, నేను రాక్షస అంతకుడను. ఆ పరమశివుడి చేత జన్మాన్ని పొంది ఎలాంటి నీతిని పాటింప మానవుల పెంపును అభివృద్ధిని దెబ్బ కొడుతూ చెడ్డ గర్వం కలిగి విపరీతంగా లోకానికి వ్యతిరేకంగా ప్రవర్తి ఎప్పుడు మీరు చెప్పినట్టు విష్ణు జ్వరరాజు హింసించటం చేత కృషించి చాలా హీన దీన బాధకు వశమై దీనుడనై మీ సేవకుడు అయ్యేటువంటి భాగ్యం నాకు కలిగింది మహానుభావా. హరియును ముదమున గిరిశ జ్వర రచిత మదీయ వినుతి వచన వ్రజమున నరుడు పఠించిన తలచిన జ్వరరహితుండనుడు జ్వరుడు సంతసమొదలు. అప్పుడు కృష్ణుడు అంటున్నాడు సంతోషంతో, శంకర జ్వర విరచితమైన ఆ స్తుతి నరుడు ఎప్పుడు పఠించినా దాని మనస్సులో తలచుకున్న వాడికి జ్వరం అనేది రాదు అని చెప్పగా ఇద్దరు ఆనందపడు నారాయణున పునః ప్రణామంబు ఆచరించి సంగరంబు వెడలి తదనంతరం సంరంభ విజృంభితుండై పీతాంబరుండు నీలాంబర ప్రద్యుమ్నులు ఇరు దశల బలసి నడువ అసుర బలంబులు కలిసి. ఆ తరువాత శివజ్వరుడు శ్రీకృష్ణుడి మళ్ళీ మళ్ళీ నమస్కారాలు చేసి యుద్ధం నుండి వెళ్ళిపోయాడు. పచ్చబట్ట కల శ్రీకృష్ణుడు, నీలం బట్ట కలిగినటువంటి బలరాముడు, అలాగే ప్రద్యుమ్నుడు ముగ్గురు కూడా నడుస్తుండగా రాక్షస సేనను సమీపింపగా ఏం జరిగిందో కృష్ణ బలభద్ర ప్రద్యుమ్నులు రాక్షస వీరులతో అంటే బాణాసురుడి సేనా సమూహం ఎలా యుద్ధాలు చేశారు, ఏం జరిగింది అనే విషయం రేపు తెలుసుకో.